నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? పలకరింపులతోటి వీడియోను ప్రారంభం చేసుకోవాలి, అదే కదా మనకు. అయితే ఈరోజు వీడియో ఏది మనము మొదలుపెట్టినా మంచి కోసమే మొదలు పెడతాము. అలాగే మంచి జరగాలని, అన్నీ బాగా సమకూర్చుకోవాలని ఒక వయసు నుంచి, అంటే పెళ్ళైనప్పటి నుంచి ఎన్నో పోరాటాలు చేస్తూ ఉంటాము. పెళ్ళి అయిన తర్వాత కొంతకాలానికి పిల్లల బాధ్యత, సంసారం బాధ్యత, కుటుంబం బాధ్యత అన్నీ ఒకదానికొకటి ముడి వేసుకొని రెడీగా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనము మన కాల సమయాన్ని బట్టి అన్నీ నెరవేర్చుకుంటూ వెళ్ళాల్సిందే, ఎందుకంటే తప్పదు, తప్పనిసరి. అయితే ఈరోజు మనం చెప్పుకునే విషయాలు, పిల్లలు మంచి అభివృద్ధిలోకి వచ్చి మంచి చదువులు చదువుకొని, ఒకప్పుడు అంటే వ్యవసాయం లేండి, ఎంతమంది పిల్లలు పుట్టినా మగ పిల్లలు పుడితే వ్యవసాయానికి పంపించేవాళ్ళు, ఆడపిల్లలు పుడితే ఇంట్లో పనికి ఉపయోగించుకునేవాళ్ళు అనమాట. అట్లా ఉండేది అప్పుడు కాలము. ఇప్పుడు కాలం అట్లా లేదు. ఎంత మగ పిల్లలు పుట్టినా ఆడపిల్లలు పుట్టినా చదువుల కోసము, జాబుల కోసము, పై చదువుల కోసము, వి విదేశాలకు పంపించడానికి కోసము ఇలా శ్రమ పడుతూ ఉంటారు అన్నమాట. వాళ్ళ శ్రమ ఫలితము ఉండి బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ అయ్యి జాబు దొరికిందనుకోండి అదృష్టవంతులు. ఎంత చదువు చదివినా జాబు దొరకలేదు, మామూలు పేమెంట్తో జాబు దొరికింది అనుకోండి, జీవితాంతం కష్టపడి చదివిన చదువుకు అంత ఉపయోగము దొరకక బాధపడుతూ ఉంటారు పిల్లలు. అలాగే ఇప్పుడు అమెరికాలో జరుగుతున్న సంక్షోభాలు అంత ఇంత కాదు. ట్రంప్ వచ్చిన వచ్చినప్పటి నుంచి ఎన్నో రకరకాల మార్పులు జరుగుతున్నాయన్నమాట. ఒకసారి వీసా రద్దు అంటాడు, ఒకసారి గ్రీన్ కార్డు ఉంటేనే అంటాడు, లేకపోతే చదువుకునే పిల్లలు పార్ట్ టైం జే జాబ్ చేయొద్దు అంటాడు. ఇంకా కొన్ని విషయాలకు వస్తే పిల్లలందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటాడు. ఇవన్నీ ట్రంపు తనకు ఎలా తోస్తే అలా ఆ దేశాన్ని మలచడం వల్ల దేశం సంక్షోభంలో పడింది. ఇంకా నిన్న ఈరోజు చూ న్యూస్లో చూస్తే అక్కడ మంచు తుఫాను అంటే ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు మామూలుగా వచ్చిపోతే అది వేరే సమస్య. బాగా మంచు తుఫాను అనేది కొన్ని రా రాష్ట్రాలు కొన్ని గ్రామాలు కొట్టుకుపోయేటట్టుగా తుఫాను మునిగిపోయేటట్టుగా తుఫా మంచు తుఫాన్లు కురుస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా దేశానికి బోలెడంత నష్టం, నష్టాల్లో కూరుకుపోయింది అమెరికా. చాలా అంటే చాలా. ఒకప్పుడు దేశాల అన్ని దేశాల కంటే అధిపతిగా ఉండేది అమెరికా. అమెరికా అంటేనే పిల్లలు చంకలు కొట్టుకొని జాబుల కోసము చదువుల కోసము పరిగెత్తేవాళ్ళు. ఇప్పుడు అమెరికా అంటేనే, అమెరికాలో చదువుతున్నాడు అంటేనే, అమెరికాలో జాబ్ చేస్తున్నాడు అంటేనే అమ్మాయిని ఇయ్య ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే తనే చెప్తున్నాడు, జాబులు ఎప్పుడైనా తీసేస్తాము, ఎప్పుడైనా పిలుచుకుంటాము అన్నట్టుగా అక్కడ అధినేత చెప్తున్నాడు. అలాంటప్పుడు పిల్లల్ని అంత దూరం పంపించి వాళ్ళకు పెళ్ళి వయసు వచ్చి సంబంధాలు కుదిరించుకొని అమ్మాయిలు కూడా అక్కడే ఉంటా ఉంటారు. కానీ అక్కడ వాళ్ళు అక్కడ అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ప్రేమించుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటే పర్వాలేదు. కానీ అక్కడ అబ్బాయి ఇక్కడ అమ్మాయి అంటారు చూడండి, అలాంటప్పుడు అమ్మాయిని అక్కడ అబ్బాయికి ఇవ్వాలంటే చాలా దిగులు పడుతున్నారు, చాలా ఆలోచిస్తున్నారు అన్నమాట. ఎందుకంటే ఎప్పుడు జాబులు ఉంటాయో, ఎప్పుడు జాబులు ఊడగొడతాడో ట్రంప్ గారు అర్థం కావట్లేదు. అలానే మామూలుగా ఉంటేనే మా ఎవరి దేశంలో వాళ్ళు ఉంటేనే సంబంధాలు కుదుర్చుకోవడానికి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇంకా అంత చదువు చదివి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినా, నలభై సంవత్సరాలు వచ్చినా పెళ్ళిళ్ళు చేసుకోకుండా వాళ్ళ జీవనం కోసము వాళ్ళ చదువులు ఉద్యోగాలు అన్నీ అయిపోయే వరకు నలభై సంవత్సరాలు లోపల పెళ్ళి అంటే ఎంత ఆలోచించాలనో అర్థం చేసుకోండి. అయినా అప్పటి అప్పటికి పెళ్ళికి పూనుకుంటే అమ్మాయికి ఇష్టం లేకుంటే వద్దనుకోవాలి, అబ్బాయికి ఇష్టం లేకున్నా వద్దనుకోవాలి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. ఒకప్పుడు సంబంధాలు అంటే ఒక శాస్త్రం పెట్టేవాళ్ళు.
ఆడపిల్లకు సంబంధం చూడాలంటే కాళ్ళ చెప్పులు అరిగిపోయేంత వరకు చూడాలి మంచి సంబంధాలు అని అనుకునేవారు. ఇప్పుడు మంచి సంబంధాలు ఉన్నా కూడా కాళ్ళ చెప్పులు అరిగిపోతున్నాయి. అలాంటి పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే దేశాలకు విదేశాలకు పంపించడం పిల్లల్ని, ఇంటి దగ్గర ఆస్తులు ఉన్నా లేకపోయినా అమ్ముకొని పిల్లల్ని, పిల్లల భవిష్యత్తు కోసము, పిల్లల చదువుల కోసము విదేశాలకు పంపిస్తున్నారు. కానీ అక్కడి నుంచి వాళ్ళు చదువుకోవడము, ఉద్యోగాలు చేయడము, వాళ్ళ ఖర్చులు వాళ్ళకే సరిపోక ఇంటికి అప్పు ఇంటి దగ్గర అప్పులు చేసిన తల్లిదండ్రులకు ఏ న్యాయం జరుగుతో ఏం న్యాయం చేయాలా అని ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు పెళ్ళిళ్ళు కాని వాళ్ళైతే ఇంకా చాలా ఇబ్బందులు పడవలసి, చాలా కష్టపడవలసి కూడా ఉంటుంది. పెళ్ళిళ్ళు కాక ప్రేమలు పెళ్ళిళ్ళు అంటే చేసుకుంటున్నారు. కానీ అవి ఎంతవరకు గట్టిగా నిలబడతాయి అనే దానికి కూడా ఆన్సర్ లేదనమాట. ఎవరికి తేడా వచ్చినా, అబ్బాయికి అమ్మాయికి ఇద్దరిలో పెళ్ళయిన తర్వాత ఎవరికి తేడా వచ్చినా కూడా విడాకుల దగ్గరికి వెళ్తున్నారు. కొంచెం చిన్న మాటలు, చిన్న సమస్యల వరతోనే పిల్లలు మనసులు చె చెదిరిపోయి విడిపోతున్నారు. ఒకప్పుడు పెద్ద పెద్ద కుటుంబాలు ఉండి అక్కడే కోడళ్ళు, అల్లుళ్ళు, కూతుళ్ళు అందరూ కుటుంబంగా ఉండి అన్నీ సర్దుకుపోయి సర్దుకుపోయి అంటే పెద్దవారు ఉండి మాటలు చెప్పడం వల్ల, సమర్థన చేయడం వల్ల ఆ కుటుంబాలు అట్లా వచ్చాయేమో. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళ మాటలు వినే పరిస్థితి లేదు. వాళ్ళ నిర్ణయాలే అయిపోయినాయి. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్నారు, మంచి జ్ఞానం అంటున్నారు, మంచి ఉపదేశాలు అంటున్నారు. ఇవన్నీ వాళ్ళకి తెలిసి ఉన్నా కూడా పరిస్థితి ఘోరంగా ఉంది. పెళ్ళిళ్ళు కావడం, పెళ్ళి అయినాక నెలకు కావచ్చు, రెండు నెలలకు కావచ్చు, సంవత్సరానికి కావచ్చు, ఎప్పుడు మనస్సు చెదిరిపోతే అప్పుడు విడాకులు తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో దేశం అనేది ఉల్టా సీదా అవుతుంది. ఎందుకంటే ఇది కరెక్ట్గా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు. తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉన్న ఆస్తులు నమ్ముకొని అమ్మేసి పిల్లల కోసము ఉపయోగిస్తున్నారు. కానీ పిల్లలు చేసేది ఏంటి? జాబులు లేక చదువుకు డబ్బులు ఖర్చు పెట్టి, అక్కడ ఉండడానికి కూడా ఖర్చు పెట్టి వేరే దేశంలో ఇవన్నీ చేసే వరకు అప్పుల పాలయ్యి తల్లిదండ్రులు క్షోభ అనుభవిస్తున్నారు. కానీ పిల్లలు మా పిల్లలకు తల్లిదండ్రులకు ఎంత క్షోభ ఉంటుందో, పిల్లలు జీవితం ఇంకా ఒక మెట్టు కూడా ఎక్కలేదే అని వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి. కానీ ఇవన్నీ చెప్పుకుంటూ పోతూ ఉంటే ఇంకా ఆటోమేటిక్గా సంసారాలు ఆటోమేటిక్గా విడాకులు అనేటట్టుగా ఉన్నది ప్రపంచం.
మనము ఎంత చెప్పినా, మనం ఎంత చేసినా వాళ్ళ నిర్ణయాలను బట్టే వెళ్తున్నారు పిల్లలు. పెద్దవాళ్ళు చెప్పిన సంబంధాలు, పెద్దవాళ్ళు వాళ్ళ చదువులు, వాళ్ళ ఉద్యోగాల వరకే తల్లిదండ్రులు. ఆ తర్వాత నిర్ణయము అనేది వాళ్ళే పిల్లలే తీసుకుంటున్నారు. కాబట్టి ఎందుకంటే ఇష్టం అది. ఒక అమ్మాయికి అబ్బాయి నచ్చాలన్నా, అబ్బాయికి అమ్మాయి నచ్చాలన్నా వాళ్ళ మనస్ఫూర్తిగా మనసులో నుంచి నచ్చి పెళ్లి చేసుకొని కాపురాలు బాగా సంతోషంగా కడ వరకు నెరవేరితే బాగుంటాయి. లేదా చీటికి మాటికి గొడవలు పెట్టుకొని చీటికి మాటికి ఈ ఇలాంటి పరిస్థితులు వస్తే చాలా ఇబ్బందులు పడతారు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఆఖరికి ఏ ఎట్లా తయారవుతారో కూడా అర్థం కాదు. ఈ నాకు కొన్ని మాటలు మీకు చెప్పాలనిపించి ఈ పెళ్ళిళ్ళు, మగపిల్లల పెళ్ళిళ్ళు, ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఏ రకంగా ఈ ఈ సమాజం ఇప్పుడు ఉన్న సమాజంలో నిర్ణయించుకుంటారు అనే దాన్ని బట్టి మాటలు చెప్పాను. మీకేమనిపించిందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. మంచి విషయాలతో మరొక వీడియోలో మీ ముందుకు.